టిడిపిలో చేరిన వైసీపీ నేత సినీ నిర్మాత ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతారావు ఆయన వెంట టీడీపీ బాట పట్టిన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ ఎస్సీ ఎస్ కార్యదర్శి పారిపల్లి రామారావు ప్రముఖ సినీ నిర్మాత ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతారావు టీడీపీలో చేరారు విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీ విశాఖ తూర్పు ఎమ్మెల్యే వెలగపూడి సమక్షంలో పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ముందుగా అడవి వరం నుంచి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయం వరకు టీడీపీ కార్యకర్తలు కంచర్ల అభిమానుల ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు అనంతరం ఏర్పాటు చేసిన సభలో కంచర్ల అుధారావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ అని విశాఖ తూర్పు నియోజకవర్గ అభ్యర్థి వెలగపూడిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా ఆయన కోరారు పక్క పార్టీల వారు సైతం వెలగపూడి రామకృష్ణ బాబు ప్రజలపై చూపించే ఆప్యాయత అనురాగాన్ని మెచ్చుకుంటున్నారన్నారు అతిథిగా పాల్గొన్న ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ మాట్లాడుతూ వైసీపీలో నెల రోజులు కూడా నిలవలేకపోయారు మంచి వ్యక్తి సేవాతత్పురుడు అచ్యుతారావుని అని అన్నారు అలాంటి పేద ప్రజలకు సేవ చేసేవారికి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్న వైసీపీలో ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నించారు అనంతరం ఎమ్మెల్యే వెలగపూడి మాట్లాడుతూ ఖచ్చితంగా కూటమి ఘన విజయం సాధిస్తుందన్నారు అచ్యుతారావు రాకతో నాకు వెయ్యి ఏనుగుల బలం చేకూరిందని అన్నారు జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ అచ్యుతారావు సేవలను కొనియాడుతూ ఇలాంటి సేవా గుణాలు కలిగిన వ్యక్తి టీడీపీలో చేరడం చాలా శుభ పరిణామమని ఆయన వెంట ఇన్ని వేల మంది అభిమానులు రావడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు ఈరోజు నా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మరి నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్న మీ అందరికీ ఆ శిరస్సు ఉంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నా మరి వేటికి మీద ఉన్న మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మరి మూడు సార్లు అభిమానంతో గెలిపించుకున్న మన అభిమాని వెళ్ళగూడ రామకృష్ణ బాబు గారికి అలాగే మన సీనియర్ తెలుగుదేశం నాయకులు మరి మాకు ఎప్పటి నుంచో పరిచయస్తులు వార్డు కార్పొరేటర్ చేసి తన ఎన్నో సేవా కార్యక్రమాలని చేసి అందరికీ సుపరిస్థితులు మన ఉమ్మడి సన్యాసరావు గారికి అలాగే మరొక సీనియర్ నాయకులు మరి మా బ్రదర్ జనసేన ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ఇంకా యాక్టివ్గా ఈరోజు పనిచేస్తుందంటే ఫైర్ బ్రాండ్ అనమాట మరి ఇంకా తను చెప్తే మరి పేరు చెప్పకలేదు విశాఖపట్నం సిటీలో తను నా సోదరు జోక్తి యాదవ్కి అలాగే మరి నాతో నాకన్నా ఎన్ని సంవత్సరాలు బాధితులు ఎక్స్ పార్టీకి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలి మరి విరామకృష్ణ బాబు గారు ఒక్కొక్కసారి విజయకాంత్ మెగరని అది పరిస్థితిలోనూ మిస్ కాకూడదని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయడానికి వచ్చిన మరి మన వెంకటరావు గారికి మరి నూతన సవాన్లు ఈ విశాఖపట్నం ఈ వేదిక మీద ఉన్న అందరి రాజకీయంలో తండ్రులు సీనియర్లు అతను ఏ పార్టీకైనా ఆప్తులే మరి మన విశాఖపట్నం సిటీ డిప్యూటీ మేయర్గా చేసిన ఈరోజు మరి నాతో పాటు నన్ను అభిమానించి నాకు ఇచ్చి మరి వెలగపూడి రామకృష్ణ బాబు గారిని చేతిలో నాతో పాటు పార్టీలోకి వచ్చిన మా సోదరులు డాడి సత్యనారాయణ గారికి అలాగే వార్డు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ధర్మారావు గారికి అలాగే పన్నెండవ వార్డు మరి సత్యం నాకు ఎప్పటి నుంచో సుపరిచితుడు మరి ఎన్నో కార్యక్రమాలు మేము కూడా సేవా కార్యక్రమాలు నాతో పాటు తను కూడా ఎన్నో కార్యక్రమాలు పార్టిసిపేట్ చేయడం జరిగింది మరి అలాంటి సత్యంకి అలాగే నా ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా నా వెన్నంటే ఉంటున్న నా యొక్క ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ అలాగే నా స్నేహితుడన్నా నా అన్నా తను ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా జేఎస్ కోరే నా పుట్టపారావు అలాగే ఈ సిటీలో కచ్చిల లక్షతరావుకి ఒక మంచి నియమం వచ్చింది అంటే అది సేవా కార్యక్రమాలు ఒకటైతే రెండవది సినీ రంగం మరి ఈ సినీ రంగంలో నేను అడుగుపెట్టిన నాటి నుంచి ఈరోజు వరకు నా వెన్నంటే ఉండి ప్రతి కార్యక్రమం నేను లేకుండా చేసే పరిస్థితి లేకుండా నాకు అంత గౌరవాన్ని ఇచ్చిన మా కళాకారుల సంఘానికి కచ్చతరావు ఒక ప్లేస్ నుంచి ప్రారంభిస్తాడు అదే ఈ యొక్క ఈ నెహ్రూ నగర్ నా అడ్డ ఎందుకంటే నా యొక్క ఏ కార్యక్రమం అయినా ఈ నెహ్రూ నగర్తోనే స్టార్ట్ అవుతుంది ఏ విజయమైనా నేను ఎక్కడి నుంచే సాధించాను మరి అలాంటి నెహ్రూ నగర్ లో నా మొట్టమొదటి ఈరోజు ఈ యొక్క ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది నగర్ నుంచే జరగడం నాకు ఎంతో ఆనందదాయకం మరి నగర్ వాస్తవులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ మరి గత నెలన్నర రోజుల క్రితం ఒక ని తీసుకోవడం జరిగింది అది రామ్ స్టెప్ప రైట్ స్టెప్ అంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు కానీ ఒక వ్యక్తిని మనం బలోపేతం చేయాలన్నా ఒక వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలన్నా ఒక వ్యక్తిని మనం ఒక స్థాయికి తీసుకెళ్లాలన్నా అవతల వ్యక్తికి కూడా